ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎవరైతే సే సైంటిస్ట్ కానీ ఫిజిషియన్స్ కానీ వాళ్ళకు more of logical thinkings or facts, లేదంటే మన మ్యాథ్స్ అండ్ సైన్స్లో లోకలైజేషన్ అవన్నీ ఎడమ వైపు బ్రెయిన్లో ఉంటాయి అన్నమాట. వేరేజ్ ఎవరైతే ఆర్ట్స్ తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్ మ్యూజిషియన్స్ ఉంటారు, లేదంటే who are more of creativity, more of creative story telling, more of fiction writing, ఇవన్నీ ఉన్న వాళ్ళందరూ కుడివైపు బ్రెయిన్ యాక్టివ్ ఉంటుంది అనమాట. సో మన ప్రతి
మన శరీరానికి డైట్, ఎక్సర్సైజ్ ఎలా అవసరమో మన బ్రెయిన్కి కూడా కొన్ని కొన్ని రకాల ఎరోబిక్స్ అంటే బ్రెయిన్ ఎరోబిక్స్, డైట్ అవసరం పడుతుంది. అసలు మన బ్రెయిన్ చూసుకుంటే, మన బ్రెయిన్ చూసారా ఎలా ఉందో? ఈ బ్రెయిన్ రెండు భాగాలుగా డివైడ్ అయి ఉంది. సో ఇది ఎందుకు ఇలా ఉంటుంది, వీటన్నిటి గురించి senior neuro surgeon doctor Venugopal గారిని అడిగి తెలుసుకుందాం.
ఫైన్. ఇప్పుడు బ్రెయిన్ చాలా ముఖ్యమైనది అనమాట మన శరీరంలో. ఇది చిన్నప్పుడు ఆల్మోస్ట్ మన తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఒక నెల అంటే ఫస్ట్ ఫస్ట్ ఫామ్ అయ్యేది ఇదే. అది ఫస్ట్ 1 to 2 months 3 months లోపల రూపాంతరం చెంది ఫుల్గా బ్రెయిన్ అవుతుంది. దాని తర్వాత ఇది సైజ్ గ్రో అయ్యి పేషెంట్కి గ్రాడ్యువల్గా అన్ని సిగ్నల్స్ ఇస్తుంటుంది. ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ ముఖ్యమైన పార్ట్ లైక్ మనకు చిప్ లాంటిది. సో ఇది పనిచేస్తేనే మిగతా శరీరం అన్ని బాగా పనిచేస్తుంది. సో దీనివల్ల మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇది right side brain left side brain కింద డిఫరెన్షియేట్ చేస్తుంది. ఈ కుడివైపు బ్రెయిన్ ఎడమవైపు బ్రెయిన్కి డిఫరెన్స్ ఏంటంటే మనము కుడివైపు బ్రెయిన్ మనము ఎడమ సైడ్ ఆఫ్ the బాడీని కంట్రోల్ చేస్తుంది, left side of the brain ఎడమ వైపు లైక్ కుడివైపు బాడీని కంట్రోల్ చేస్తుంది. సో ఇంకోటి ఏంటంటే మనకు ముందే అంటే బ్రెయిన్ లోపల 4 పార్ట్స్ ఉంటాయి. ఫ్రాంటల్, టెంపరల్, పెరాటల్, ఆక్సిపిటల్, 4 భాగాలు, ఇటు 4 భాగాలు, మధ్యలో ఇంకోటి, వెనక పార్ట్లో చిన్న పార్ట్ ఉంటుంది అనమాట. ఈ ముఖ్యంగా ఇలా డివైడ్ చేయడం వల్ల ముఖ్యంగా రీజన్స్ ఏంటంటే ఒక్కొక్క మనం బ్రెయిన్స్ హ్యూమన్స్కి ఈ పార్ట్ ఆఫ్ ఫ్రంటల్ లోబ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో మన ఆలోచన శక్తి, మన థాట్స్ అన్నీ ఈ పార్ట్లో ఉంటుంది. ఇది కనుక మనకు డ్యామేజ్ అవుతే మనం ఆల్మోస్ట్ నిస్తేజం అయిపోతాము. మన శరీరం లోపల మనం కొత్త ఆలోచనలు రావు, ఎక్కడ ఉన్న వాళ్ళు అలానే అంటే అలా స్తబ్దతగా ఉండిపోతారు. సో ఏంటంటే దీంట్లో మనం కుడివైపు మెదడు ఎడమ వైపు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎవరైతే సే సైంటిస్ట్ కానీ ఫిజిషియన్స్ కానీ వాళ్ళకు more of logical thinkings or facts, లేదంటే మన మ్యాథ్స్ అండ్ సైన్స్లో లోకలైజేషను, అవన్నీ ఎడమవైపు బ్రెయిన్లో ఉంటాయి అన్నమాట. వేరాజ్ ఎవరైతే ఆర్ట్స్ తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్ మ్యూజిషియన్స్ ఉంటారు, లేదంటే who are more of creativity, more of creative story telling, more of fiction writing, ఇవన్నీ ఉన్న వాళ్ళందరూ కుడివైపు బ్రెయిన్ యాక్టివ్ ఉంటుంది అనమాట. సో మన ప్రతి బ్రెయిన్ ప్రతి ఒక్కరికి ఈ రెండు వైపుల యాక్టివిటీస్ ఉంటాయి. బట్ కొంతమంది ఎటువైపు బ్రెయిన్ బట్టి ఆ పర్సన్ దాంట్లోకి వెళ్ళిపోతారు. ఇంట్రెస్ట్ సైన్స్ ఉన్న వాళ్ళు almost left side the brain ఎక్కువ వాడుకుంటారు. ఫర్ మ్యూజిషియన్స్ కానీ లేదంటే పెయింటర్స్ కానీ వాళ్ళందరూ right side of the brain ఎక్కువ వాడుకుంటారు. సో బట్ ఇది ఎక్సెల్ అయిన వాళ్ళు. But at the same time నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా కూడా మన బ్రెయిన్లో దేవుడు అందరికీ అన్ని పార్ట్స్ ఇచ్చాడు. బట్ ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో అన్ని రూమ్ 10 రూమ్లు ఉన్నాయనుకోండి, 10 రూమ్లు వాడుకోకపోతే మనకు నష్టం కదా. సో అలానే మన బ్రెయిన్లో అన్ని పార్ట్స్ ఉన్నాయి. సో మనిషి కూడా అన్ని రకాల వాటి మీద చేసి అన్ని రకాలు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ నేను చదువుకుంటాను science, but at the same time ఏమైనా మ్యూజికల్ యాక్టివిటీలో ఏదైనా ఒక ఫ్లూటో లేదా ఎనీ కైండ్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్ నేర్చుకుంటే ఏంటంటే ఇటు పార్ట్ ఆఫ్ the brain కూడా మనం వాడుకోవడం జరుగుతుంది. సో దానివల్ల ఓవరాల్గా మీ బ్రెయిన్ మొత్తం యాక్టివ్గా ఉంటుంది. సో దీనివల్ల ఫ్యూచర్లో మనకు ఆల్జైమర్ జబ్బులు రావడం కానీ ఇట్లా వేరే మెమరీ డిస్టర్బెన్స్ రావడం కానీ చాలా తగ్గుతుంది. మనం ఉన్న బ్రెయిన్ని మనం ఎదర్ ఎనీ శరీరం any part use it or lose it, మనం వాడుకుంటేనే దానికి ఉపయోగం, వాడనంత వరకు అది ఉన్నా ఒకటి మనకు లేకపోయినా ఒకటి. సో ఆ రకంగా చూసుకుంటే మనము మన బ్రెయిన్ మొత్తం ఉన్న కెపాసిటీ అంతా వాడుకోలేరు. చాలామంది హోల్ కెపాసిటీ వాడుకోలేరు. బట్ మనం ప్రయత్నిస్తే ఆల్మోస్ట్ మన బ్రెయిన్ని మనం దాన్ని సిగ్నిఫికెంట్గా యూజ్ చేసుకుంటే మనకు చాలా ఉపయోగపడుతుంది. దానిలో ముఖ్యంగా మనం దీని బ్రెయిన్ మనం ఉపయోగించుకోవాలని చూసుకోవాల్సింది ఏంటంటే చిన్నప్పటి నుంచి చిన్నపిల్లల మన గ్రోయింగ్ టైంలో మనకు దీనికి ఒక లేయర్ ఆఫ్ కోలిన్ అని DHA అని కొన్ని వీటికి రిక్వైర్మెంట్స్ అని ఉంటాయి. సో చిన్న పిల్లవాడి నుంచే వాళ్ళ గ్రోయింగ్ టైం నుంచే మనం జాగ్రత్తగా వాళ్ళకి సరి అయిన ఫుడ్, వాళ్ళకి సరి అయిన కొన్ని అంటే బ్రెయిన్ యాక్టివిటీ పెంచడానికి చూపిస్తే చిన్నపిల్లల్లో చాలా ఫాస్ట్గా వీళ్ళ ఆల్మోస్ట్ 5 yearsలోనే మనకు బ్రెయిన్ సైజ్ సిగ్నిఫికెంట్గా 8-90% గ్రోత్ అవుతుంది. సో మిగతా కొన్ని రోజుల వరకు 5 to 10% growth ఉంటుంది. సో ఫస్ట్ 5 years అనేది చాలా ముఖ్యం. ఈ ఫస్ట్ 5 yearsలో చిన్నపిల్లల్లో మంచి ఫుడ్ ఇచ్చి మంచి నరిష్మెంట్ ఇచ్చి వాళ్ళకి రకరకాలమైన కొత్త ట్రైనింగ్ ఇచ్చేస్తే వాళ్ళు చాలా యాక్టివ్, చాలా ఫ్యూచర్లో చాలా యాక్టివ్గా అవుతారు. సో అది మనం చాలా చూసుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం. సో దానికి సంబంధించి చిన్నపిల్లల్లో ముఖ్యంగా ఫర్ ఎగ్జాంపుల్ మాల్ నరిష్మెంట్ అంటాం, అవి కాకుండా చూసుకోవాలి. జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, లాట్ ఆఫ్ ఆయిలీ ఫుడ్స్, లేదంటే బయట దొరికే ఇప్పుడు డాల్డా కానీ ఇవన్నీ వేసిన ఫుడ్స్, హై షుగరీ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయడం చాలా చాలా ముఖ్యం. సో దీనివల్ల మన రక్తనాళాలు, బ్రెయిన్ రక్తనాళాలు డ్యామేజ్ అయ్యి ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతేందుకు ఇప్పుడు చాలామందికి జరుగుతున్న sugar, diabetes, cholesterol, then hypertension, వీటి వల్ల బ్రెయిన్కి వచ్చే రక్తనాళాల నుంచి సన్నగా అయిపోయి బ్రెయిన్కి సరి అయిన రక్తం అనేది రావడం జరుగుతుంది, రాకపోవడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు స్ట్రోక్ అనేది వస్తుంది. స్ట్రోక్ రావడం వల్ల బ్రెయిన్ లోపల కెపాసిటీ తగ్గిపోయి పేషెంట్కి మెమరీ డిస్టర్బెన్సెస్ రావడము, మర్చిపోవడము, కాలు చేయి పెరాలసిస్ రావడం ఇవన్నీ జరుగుతాయి. సో ఇవన్నీ మన రొటీన్ జరిగిన లైఫ్ స్టైల్లో మనం తినే ఫుడ్ వల్ల, దాంట్లో ఉన్న ఫ్రీ రాడికల్స్ అని తయారై మనం కొంతమంది హీట్ అయిన ఒకసారి వాడిన ఆయిల్ని మళ్ళీ మన హోటల్స్లో కానీ చాలామంది వాడిన ఆయిల్ని మళ్ళీ వాడడం, దానిలో ఏమవుతుంది ఫ్రీ రాడికల్స్ జనరేట్ అవుతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ వల్ల పేషెంట్కి మన బ్రెయిన్ మీద ఈ రక్తనాళాలోకి మొత్తం ఆ ఫ్రీ రాడికల్స్ వచ్చుకుపోయి మొత్తం బాడీని అంతా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. బ్రెయిన్ చాలా సెన్సిటివ్ అనమాట. మనకు బాడీలో 20% ఆఫ్ the oxygen requirement బ్రెయిన్కి వెళ్తుంది. సో అంత ముఖ్యమైన దాన్ని అంత రిక్వైర్మెంట్ ఉన్న దాన్ని ఆల్మోస్ట్ ఈ బ్లడ్లో మనం చేసిన ప్రాబ్లమ్స్ వల్ల బ్రెయిన్ అంతా డ్యామేజ్ అయ్యి ఫ్యూచర్లో పేషెంట్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోతుంది. వితిన్ 55-60కే చాలామంది మెమరీ డిస్టర్బెన్స్ రావడం జరుగుతుంది. తన పనులు తను చేసుకోలేకపోవడం, వేరే వాళ్ళ మీద డిపెండెంట్ అవ్వడము, ఇగో ఇవన్నీ జరుగుతుంది. సో దీనివల్ల ఫ్యూచర్లో వాళ్ళ చాలామంది చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇవన్నీ ఒక ఎత్తు అనమాట. రెండోది ఏంటంటే మనం ఇంకోటి ఏంటంటే మనం చూసుకోవాల్సింది బ్రెయిన్కి సేమ్ మనం ఇప్పుడు ఎలా ట్రైన్ చేసుకుంటా బ్రెయిన్కి కూడా అలా రకరకాలమైన పజిల్స్ ఇవ్వడం కానీ, లేదా చెస్ ఆడడం కానీ, ఏదైనా క్రియేటివ్ యాక్టివిటీ చేయడం కానీ, లేదంటే మనము బ్రెయిన్కి సరిపోయే ఒకలాంటి పజిల్స్ ఇస్తే అది ఆటోమేటిక్గా రకరకాల ఆలోచన శక్తి పెంచి దానివల్ల ఫ్యూచర్లో దానికి మోర్ సైనాప్స్ అంటే లోపల మొత్తం కనెక్షన్స్ రావడం వల్ల దీనికి బ్రెయిన్ కెపాసిటీ అనేది పెరిగి ఫ్యూచర్లో పేషెంట్కు ఏమైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా త్వరితగతిన అందులోంచి ఆలోచన శక్తిలోంచి బయటపడి ఈజీగా బయటపడడం జరుగుతుంది. సో దీనికి అందరికీ చెప్పేది ఏంటంటే ఎవరైనా ఉన్నా కూడా మంచి ఫుడ్ తీసుకోవడము, టైంకి నిద్రపోవడము, దాంతోపాటు ఈ selected puzzles or interested topics దేంట్లో ఉన్న కొన్ని పజిల్స్ కానీ, కొన్ని చెస్ కానీ, any kind of creative thoughts కానీ చేసుకుంటే they can use వాళ్ళు ఉన్న బ్రెయిన్ని ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఆపగలుగుతాం. Plus at the same time patient ఆ బెనిఫిట్ తీసుకోవడం వల్ల వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది ఫ్యూచర్లో.